So hi hello friends, welcome to my YouTube channel Mister Rajender. So ఈరోజు అయితే మా పాపతో Manchirial లో ఉన్న FUN FEST game జోన్కి అయితే వచ్చినాము. పిల్లలకైతే మంచి ఎంటర్టైన్మెంట్ కోసం అయితే బాగుంది ఇది లోకల్లో.
మీరు లోపలికి వెళ్ళకండి, మరీ లోపలికి వెళ్ళి.
జారు జారు ఫాస్ట్గా వస్తలేదా మమ్మీ? ఫాస్ట్గా రావాలి, గిన్నెలు వచ్చి పడతావు, మెత్త ఉంటుంది, ఏం కాదు. ఏ ఇక గిన్నె పోతావా? గిన్నెకి రా. ఎగురు ఎగురు, దాన్ని ఎగరాలి. సో ఇది Manchirial లో ఉంది, బెల్లంపల్లి చౌరస్తాలో, హోండా షోరూమ్ పైన 4th ఫ్లోర్లో ఉంటుంది. అంటే పిల్లలకైతే మంచి ఎంటర్టైన్మెంట్ కోసం బాగుంది. సో దీనికి ఏంటంటే ఎంట్రీ కింద అంటే ఎవరైనా ఫ్రీగా లోపలికి రావచ్చు. బట్ లోపలికి వచ్చిన తర్వాత మాత్రం మనం ఒకవేళ దీంట్లో పిల్లల్ని ఆడించాలనుకుంటే మాత్రం ఒక కార్డు ఇస్తారు 30 రూపీస్తోని. సో ఆ కార్డులో మనం రీఛార్జ్ చేసుకోవచ్చు అన్నట్టు. 500 నుంచి 10,000 వరకు ఎంతైనా రీఛార్జ్ చేసుకోవచ్చు. సో ఒక్కొక్క గేమ్కి ఒక్కొక్కటి అక్కడ మనం ట్యాప్ చేస్తే అక్కడ ఉన్నటువంటి గేమ్స్కి దానికి ఎంతైతే ప్రైస్ ఉంటుందో అది తీసుకొని మనం ఆ గేమ్ ఆడుకోవచ్చు, అన్లాక్ అయిపోతుంది అన్నట్టు. ఇప్పుడు సపోజ్ ఈ గేమ్ ఉంది, ఇది 150 రూపీస్, ఇది సాఫ్ట్ ప్లే అని ఉంటుంది. సో దీంట్లో పార్క్లో ఉండాల్సినటువంటి అన్ని ఐటమ్స్ ఉంటాయి. సో ఇది మనం పిల్లలు ఆడాలంటే దీనికి యాక్సెస్ ఏంటంటే మనం ఆ కార్డు తీసుకొని కార్డు ట్యాప్ చేస్తే మనకు 150 రూపీస్ కట్ చేసుకుంటుంది కార్డులో నుంచి. హాఫ్ అన్ అవర్ వరకు పిల్లలు ఇక్కడ ఆడొచ్చు అన్నట్టు దీనిపైన. దీని టైమింగ్స్ హాఫ్ అన్ అవర్. So ఇలా మనకు చాలా అంటే చాలా గేమ్స్ ఉన్నాయి దీంట్లో. సో మీరు చూస్తే అక్కడ చూడండి, నెంబర్ ఆఫ్ గేమ్స్ ఉన్నాయి. సో ప్రతి దానికి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ అన్నట్టు.
ఇక్కడికి వెళ్ళి ఇప్పుడు దాకా.
సో చూస్తున్నారు కదా, fun fest play and party అని. సో మంచిగా ఉంది. అంటే ఇంటీరియర్ అయితే చాలా అంటే చాలా డెకరేటివ్గా ఉంది. అండ్ పిల్లలకైతే అట్రాక్టివ్ థింగ్స్తో కనిపిస్తుంది. ఏ
చేతులు వెనక్కి పెట్టుకోవద్దురా, ముందు పెట్టుకోవాలి. ఇట్లా పట్టుకోవాలి స్ట్రాంగ్ గా, కానీ ఇట్లా పట్టుకోవాలి. ఎస్, నువ్వు ఒక్కదాన్నే వదిలేసి తిరగాలి.
ఒకసారి వదలండి. ఊ మంచి ఊ. భయం ఎందుకు బేటా? ఏం కాదు, ఎగురు. ఎగురు ఫాస్ట్గా పైకి ఎగరాలి.
ఇది పట్టుకో. తిప్పు. ఓ హాయ్ వేదా. ఓకే, బట్ బాగానే ఉంది. అంటే ఓవరాల్గా అంతా బాగానే ఉంది, కానీ కొంచెం కొన్ని కొన్ని ఐటమ్స్ ఉన్నాయి కదా ఇక్కడ మీకు, అవి ఆడాలంటే పిల్లలకి జస్ట్ 1 are 2 minutes వరకే ఉన్నది. కొంచెం ఆ టైం లిమిట్ అనేది కొంచెం ఎక్కువ ఉంటే బాగుండు అనిపించింది. బట్ మిగతా అంత మాత్రం ఓకే.